ఏ ఉద్యోగికైనా పదవీ విరమణ తప్పదని ఎంపీఓ రాజశేఖర రెడ్డి కార్యదర్శిని ఘనంగా సన్మానించిన తాజా మాజీ పాలకవర్గం. చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామ కార్యదర్శి విధులు నిర్వహిస్తున్న ఇనుకొండ వెంకటరమణారెడ్డి పదవీ విరమణ సన్మాన కార్యక్రమం శుక్రవారం రోజున ఇందుర్తి గ్రామ పంచాయతీ కార్యాలయంలో తాజా మాజీ పాలకవర్గం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గ్రామ ప్రత్యేక అధికారి మండల ఎంపీఓ బండా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ, ఏ ఉద్యోగికైనా పదవీ విరమణ తప్పనిసరి. అందులో భాగంగానే ఇందుర్తి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా మండలంలో అత్యధిక సంవత్సరాలు పనిచేసిన ఘనత రామరెడ్డికే దక్కుతుందన్నారు. ఈరోజు రమణారెడ్డికి సన్మాన కార్యక్రమం గ్రామస్తులు తాజా మాజీ పాలకవర్గం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఏ ఉద్యోగైనా విధులు సక్రమంగా నిర్వర్తించినప్పుడే ఇలాంటి గుర్తింపు లభిస్తుందన్నారు. అనంతరం తాజా మాజీ పాలకవర్గం గజమాలతో పాటు మెమంటో శాల్వతో ఘనంగా సన్మానించి అభినందించారు. రమణారెడ్డి మాట్లాడుతూ, ఇందుర్తి గ్రామంలో ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ఇన్ని సంవత్సరాలు ఇక్కడ పనిచేశానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ అందే స్వరూప స్వామి, తాజా మాజీ ఉప సర్పంచ్ తోట సతీష్, మాజీ జెడ్పీటీసీ అందే స్వామి, మాజీ sarpanch Puli Veeravva, Lakshmi charitable trust chairman senior journalist Gadi Raghunath Reddy, నాయకులు చింతపూల నరేందర్, అందే సురేష్, భీమిరి లక్ష్మణ్, సాంబమూర్తి, కాంతాల శ్రీనివాసరెడ్డి, ఉస్మాన్, బందెల శ్రీను, సిరాజ్, చింతపూల శ్యామల, అంజయ్య, విష్ణు, ఆకుల శ్రీను, డాక్టర్ శ్రీను, అయ్యప్ప, యశోద, చింతపూల మౌనిక, అందే నిర్మల, కంది రాజశేఖర్ రెడ్డి, అందే పరశురాములు, ఏఎన్ఎం కవిత, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, కారోబారు శంకరాచారి, లైన్ ఇన్స్పెక్టర్ రాములు, వివిధ శాఖల ప్రభుత్వ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.